వెనకమాలుండే అశేష ప్రజానీకానికి ನಾನು చెప్పొచ్చేది ఏంటంటే, మీ అందరి కోసం నేను ఏమైనా చేస్తాను, లేదంటే చేస్తాను. జిందాబాద్.
ఆ పిల్లి బెండయ్యా, ఆ పిల్లి బెండయ్యా.
ఆగా, పోరాటంలో పోయేదేం లేదు, గోచి తప్ప. ఈ పగటిపూట మీకేం తాగించలేను, కప్పు టీ తప్ప. తప్పట్లు
రాత్రికి మందుందా?
అయితే ఓకే.
ఆ గట్టిగా కొట్టండి తప్పట్లా.
ఇదిగా మల్లికా సర్బత్, మొత్తం 5 టీలు అర్జెంట్, 4 ఆర్డినరీ. వీళ్ళకి టైం లేదు, ఒకటి పెసలు. నాకు ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళిపోవాలా. చూడు, పాలు చిక్కగుండాలా, టీ చక్కగుండాలా. కావాలంటే ఒక లవంగ మొక్క ఎక్కువ వేసుకో.
ఏ పిల్లి ముగ్గేసుకోద్దా?
ముద్దిచ్చే పిల్లవే, పిల్ల మొగ్గ వేసుకో.
ఏయ్
ఒరే చంటి, నువ్వు మాలిష్ చేసుకో. చూడు, వీళ్ళు టీ ఎక్కడేసుకో, నా టీ అక్కడేసుకో.
ఏం ఫేస్ కట్టరా బాబు, కదలక ఫేస్ కట్ అయిపోద్ది.
ఒరే చంటి, అర్జెంట్, టైం లేదు.
టైం నీకు లేదు, నాకుంది. 7:30.
జోకలేక ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళాలా, దాన్ని నొట్టుకోవడానికి గోదావరి ఎక్స్ప్రెస్ లో ఫస్ట్ ఏసీలో హైదరాబాద్ వెళ్ళాలా, దాన్ని నొట్టుకోవడానికి రాజమండ్రికి టాటా సుమోలో వెళ్ళాలా.
ముందు నువ్వు బోరు కొడతావు కానీ తర్వాత చాలా హ్యాపీగా ఉంటది.
Thanks. తర్వాత అంటే ఇప్పుడు
నువ్వు వెళ్ళిపోయాక నువ్వు వెళ్ళు, నువ్వురా.
అలాగే.
ముందొచ్చింది నేను.
ఓరు నువ్వు ఉండరా.
నువ్వు కూర్చోరా బాబు, నాకు ఢిల్లీ ఫ్లైట్ టైం అయిపోతుంది.
నిన్ను కాదని పిల్లి పెంటకి చేస్తున్నానంటే అర్థం ఏంటి?
కాబోయే మినిస్టర్ నన్ను.
కాదు, నిన్ను తొందరగా అంపేస్తే ఈ పెంట కంపు తప్పుద్దని. ఏయ్ టీ కొట్టు, నాకు టీ కొట్టు. నేను కొట్టమన్నది కన్ను కాదు, టీ.
ఇంత పోటుగా నేను ఇక్కడ ఉండగా అది నీకు కన్ను కొట్టిందా?
ఏ నీకు కన్ను కుట్టిందా?
ఇదిగో అల్లం టీలో పటిక బెల్లం వేసి ఏలక్కాయలు సితగ్గొట్టి చేసి తెత్తాను. పాలు పెసలు, గుమ్మ పాలు.
అంతేనా?
ఏం చేస్తున్నారు నువ్వు?
మసాజ్
ఎవరికి? నాకా దానికా?
నేను అలాగెళ్ళొత్తాను, బేరాలు పోతాయి.
మంచిది, మరి నువ్వు అలాగే వెళ్ళిరా.
ఎల్రా, రాత్రికి వచ్చేస్తాను.
ఏంటి?
ఇప్పుడు ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళి రాత్రికి వచ్చేస్తానని చెప్తున్నాను. నొక్కించాలు, ఢిల్లీ టైం అయింది, వస్తాను.
అరే చంటే, ఇప్పుడైనా గీస్తావా గీవా?
ఎరా, నీ కొడుకు పెళ్లికి సన్నాయుది ఏడాది అయింది, బాకీ తీర్చావా నువ్వు? నిన్నేమన్నా తొందర పెట్టానా నేను?
నువ్వు ఉండరా బాబు, మొన్నే కూతురు పెళ్లి కుదిరింది, బ్యాంక్ వెళ్తున్నా లోను కోసం, వచ్చినాక ఇత్తాలే.
రారేరా బ్యాంక్, రాణికాసులు రేణుకారాణి బ్యాంకే కదా.
అవును.
వెళ్ళండి వెళ్ళండి, ఊరందరూ ఆవిడ దగ్గర అప్పులు చేసి నిండా కష్టాల్లో మునిగిపోండి, ఆవిడ మాత్రం సుఖాల్లో తేలిపోద్ది.
ఏమిటి సంతకోల? అమ్మగారికి శబ్ద కాలుష్యం పడదు. అడిగిందే తడువుగా డబ్బు ఇచ్చే అమ్మగారి కోసం ఓ అర్ధగంట ఎండలో నిలబడలేరు.
ఏమండి అప్పలాచారి గారు, మీరు ప్రతిరోజు అమ్మగారు ఉదయం 9:50కి ఎడంకాల మీద కుడికాలు వేసుకుని ఈశాన్యంగా కూర్చుంటే ఎడాపెడా మెరుస్తారు. పంటి కింద పైట చెంగు పెట్టుకుని రాత్రి 9:50కి కూర్చుంటే ఉప్పు కారం తిన్నా ఉద్రేకం అదుపులో ఉంటుంది అంటూ క్షణక్షణ జాతకాలు చెబుతూ ఆవిడ్ని బుట్టలో వేసుకుంటారు కదా. అమ్మగారు.
అమ్మా, దుర్ముహూర్తం పోయింది, శుభగడియలు ప్రవేశించాయి, పని ప్రారంభించవచ్చు.
అమ్మా, కూతురు పెళ్లి కుదిరిందమ్మా, డబ్బు కావాలి.
కొడుకు పెళ్లికి తీసుకున్న బాకీయే ఇంతవరకు చెల్లించలేదు. దానికి దీనికి సరిపోయింది.
అమ్మా, కూతురు పెళ్లి అయిపోతుందమ్మా.
పో.
అమ్మా అమ్మా, నా పైసలు చేస్తాను తల్లి, దాని జీవితం నాశనం అయిపోతుందమ్మా.
ఇంతకీ నా తమ్ముడెక్కడా?
అరే చంటి, ప్యాకాట ఆడాడి చేతులు నొప్పులేస్తున్నావు, పట్టుబట్టరా.
నీ అక్క అదేనండి మీ అక్క రాణమ్మ గారు మిమ్మల్ని మరీ సుకుమారంగా పెంచేశారు.
ఎవరు
సిగరెట్ వెలిగించుకోవడానికి అగ్గిపుల్ల కూడా చేత్తో ఎత్తలేకపోతున్నారు.
ఏ మొక్క ఎత్తడా? అరే చంటే, ఆ పని అయిన తర్వాత ఒక్క అడుగు ఇటు వచ్చేయాలరా.
అట్టాగే
అదేట్రా ఇలాగొచ్చి అలాగెళ్ళిపోతున్నావు?
నువ్వే కదా ఒక అడుగు వచ్చి వెళ్ళమన్నా.
ఆహా, టెన్షన్లో ఉంది, ఒకసారి రా ఇలాగా.
ఎల్రా ఎల్లు.
రే, ఇప్పుడు ఈ ముక్కల్లో ఏ ముక్క కొట్టమంటావు?
ఇటు నుంచి రెండోది కొట్టుపాడే.
ఏది మదమా?
ఎదవ మదం మదం ఎక్కిపోయింది, కొట్టే.
నువ్వు చెప్పిన తర్వాత కొట్టకుండా ఉంటానంటే ఇదిగా మదం.
అయ్యా నల్ల బెల్లం ముక్క పిస్కండి లాల్ బద్ద వేసుకో.
చిల్లరంతా పోయింది, ఏడు చెయ్యాలో ఏటో.
డబ్బులు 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 తీయండి, డబ్బులు తీయండి రా,
ఆ పెంట నా డబ్బులు కూడా నువ్వు ఇచ్చే. పిల్లి పెంట జిందాబాద్. పిల్లి పెంట.
ఆటపోయి నేను నడుస్తుంటే పిల్లి పంట ఏ జిందాబాద్, పిల్లి పంట ఏ జిందాబాద్ అంటాడు.
డబ్బులు తీయండి రా. నువ్వు బ్యాగ్ పెంచు, నువ్వు బ్యాగ్ పెంచు.
ఇదిగా తీసుకో.
పనికి వాళ్ళు సచ్చినాడు, నీ కళ్ళు కనబడతలేదు.
అరే నిన్ను ఆడు కూతురు మీద బురదేస్తావా? రే బుద్ధున్న వాడెవడో అయ్యాడ్రా. ఊర్లో నేనుండగా పాపం ఇంత మంచి అమ్మాయి మీద బురదెళ్తావా? చంపేస్తా నిన్ను. అమ్మా, మన ఊరి పంచాయతీ ఆఫీస్ పక్కన బాత్రూంలోకి వెళ్ళి కడుక్కో వెళ్ళమ్మా. రేయ్ తోలు తీసేస్తా అనుకున్నట్టు నువ్వు నా చేతికి దొరకపోవు, ముక్కలు ముక్కలు నరికేస్తావు. వచ్చే చీర.
ఏ కిట్టు, ఏంటి అల్లరి?
భాగ్యలక్ష్మి, దూరంగా ఉంటే రెచ్చగొడుతున్నావు, దగ్గరకొస్తే దూరంగా ఉంచుతున్నావు. ఏంటి దాగుడు మూతలు?
మరేమో ఈ కళ్ళబొల్లి కబుర్లాపి పెళ్లి చేసుకోవచ్చుగా మరి.
ఏంటంత తొందర?
కాదేంటి మరి?
ఆగలేకపోతున్నావా?
నువ్వు మరీ నువ్వు మా నాన్న వస్తారు, వదులు మరి.
ఏడ్చాడు వాడెక్కడో గేదెలా తిరుగుతూ ఉంటాడు.
రే కిట్టిగా,
అయ్యో మీ నాన్న!
అరే కిట్టిగా, పాకలో పేడ తీసావా?
ఏ నువ్వు తీలేదా?
తీస్తాను నీ తోలు. నిన్ను పాలేరాలుగా పెట్టుకుని పేడ నేను తీయాలి, పచ్చగడ్డి నేను కొయ్యాలి, మోపు నేను మొయ్యాలి, ఈటికి మేత వేయాలి, పాలు తీయాలి, ఇంటింటికి ఇయ్యాలి. ఇంకా నువ్వేంట్రా చెయ్యాలి?
మిగతా పనంతా నేనేగా చేయాలి.
నోరు ముయ్యాలి, పోరం పోకేదవా.
ఇదిగో తిడితే మాత్రం మర్యాదగా ఉండదు. ఏదో జాలి పని నీ దగ్గర పాలేరు పని చేస్తానా.
జాలిపడి కాదురా, నీ అయ్యే నాకు బాకీ పడి. ఇదో ఇటు తీసుకెళ్ళి అక్కడ కట్టేసి భాగ్యలక్ష్మి అడిగి 3 తట్టలు తౌడు పడరా.
ఎన్నే?
3 రా ఎదవా పడరా. నేనే అనుకుంటే నాకన్నా తెలివి తక్కువ ఎదవీడు.
ఎవరిని పుల్లయ్యా పొద్దున్నే తెగ పొగిడేస్తున్నావు?
కిట్టిగాడని నన్ను పాలేరుగా పెట్టుకున్న మా దొరగారిలే.
ఆడి గొడవకేం గాని నాకు లీటర్ మీటర్ పాలు కావాలయ్యా.
మీటర్ పాలు ఇప్పుడు వచ్చి కిలోమీటర్ పాలే వద్దు.
ఏం చేస్తున్నావుగా 3 గేదెల పాడి.
16 గేదెలు పాడి చేశాం బతుకున్న రోజుల్లో. ఆ రేణుకారాణి గారికి 13 గేదెలు తాకట్టెట్టేశాను. ఈ మూడే మిగిలిన. ఇది అంజలీదేవి, సెంటిమెంట్ ఎక్కువ, పాలన్నీ దోళ్ళకి ఇచ్చేస్తుంది.
ఆహా.
ఇది అంజలా జవేరి, డైటింగ్ ఎక్కువ, పాలు తక్కువ. ఇది సోనాలి బింద్రే, మా తల్లి బిందుడి పాలిస్తుంది. ఊరంతా ఇచ్చేసాను, నువ్వు వెళ్ళిరా.
భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, త్వరగా ముడిచే.
ఏంటి కిట్టు?
ముద్దులు.
ఏ రెచ్చిపోతున్నావు మరి, మా నాన్న వస్తారు.
ఏంటొచ్చేది? మీ నాన్నే తీసుకోమన్నాడు.
కొప్పులో అరటి పువ్వేం కాదు, మా నాన్న ముద్దులు తీసుకోమంటారా?
వింటే నమ్ముతావా? పుల్లయ్య, నువ్వు చెప్తే గానీ నీ కూతురు ఇవ్వదంట.
నేనే ఇమ్మన్నానే, ఇచ్చి పంపించు.
నాన్న నిజంగా ఇవ్వనా?
ఇందులో అడగాల్సిందే ఉంది, ఇచ్చేయి.
ఇంకోటి.
ఒక్కటిచ్చానంటే చూడు మరి.
పుల్లయ్య, నీ కూతురు ఒక్కటి చాలంటోంది.
అబ్బాబా ఏంటే గోళ, ఆడడిగింది ఏంటే బంగారమా? 3 ఇచ్చి పంపించు.
చెప్పాడుగా, ఇవ్వు.
చాలే వెళ్ళు.
పుల్లయ్య,
కిటు, మా నాన్నని ఎలా బుట్టలో వేశావు?
అవన్నీ ఇప్పుడు ఎందుకు, ముందు ముద్దు పెట్టు రా.
అవును, తౌడు ఇవ్వడానికి ఎన్నిసార్లు అడిగిందేంటి అమ్మాయి? సిగ్గులేందా నిన్ను?
అదే నాన్న, నువ్వే కదా మూడివ్వమన్నావు.
నేను ఇమ్మన్న తౌడే ఆడు ముద్దులెట్టేసుకుంటున్నాడు ఎదవా. ఎడి అరే దొంగనాయన, చంపేస్తాను నిన్ను, నా చేతిలో చచ్చిపోయేలా.